చూసే ప్రాపర్టీ టూ ఏకర్స్ అండి. Only twenty lakhs per acre చెప్పడం జరుగుతుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి హుమ్నాబాద్ తాలూకా, బీదర్ డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుందండి. ఇంకా ముంబై హైవే నుంచి చూసుకుంటే ఫైవ్ కిలోమీటర్స్ అండి. డామ్ రోడ్కి ఫస్ట్ బిట్ అండి. జహీరాబాద్ నుంచి చూసుకుంటే ఫిఫ్టీ కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే వన్ ఫిఫ్టీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ వస్తుందండి. ఓకే, ఇంకా ఎవరికైనా ఈ సైట్ ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఒకసారి వచ్చి విజిట్ చేయండి. విజిటింగ్ వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైట్స్ కూడా మీకు చూపడం జరుగుతుంది. మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి karnataka స్టేట్లో. బీదర్ డిస్టిక్ అయినా పర్వాలేదు, గుల్బర్గా డిస్టిక్ అయినా పర్వాలేదు, యాదగిరి డిస్టిక్ అయినా పర్వాలేదు, రాయచూర్ డిస్టిక్ అయినా పర్వాలేదు, బళ్ళారి డిస్టిక్ అయినా పర్వాలేదు. యా సాయిల్కి బట్టి, ఏరియాకి బట్టి ప్రైస్ ఉంటుందండి. ఓకే, ఇదైతే చాలా మంచి బిట్ అండి. ప్యూర్ రెడ్ సాయిల్ ప్రాపర్టీ అండి. ఇంకా టౌన్ నుంచి కూడా ఓన్లీ త్రీ కిలోమీటర్స్ అండి. ఓకే, ఇంకా నియర్ బై హైవే నుంచి చూసుకుంటే టూ అండ్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ వస్తుందండి. ఇంకా ఫామ్ టెన్ కూడా రెడీగా ఉందండి. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్ కూడా వెళ్ళిపోవచ్చండి. ఓకే, చాలా మంచి బిట్ అండి.